Doctor B R అంబేద్కర్ గురుకుల విద్యాలయాలు ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ, తాడేపల్లి, గుంటూరు జిల్లా. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంనకు ఐదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ప్రవేశం కొరకు ప్రకటన. ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న Dr. B R అంబేద్కర్ గురుకుల విద్యాలయంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఐదవ తరగతి ఇంగ్లీష్ ఉద్యమం మరియు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ప్రవేశంనకు బాలురు మరియు బాలికల నుండి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నాము. ప్రవేశ పరీక్ష ద్వారా విద్యార్థుల ఎంపిక జరుగుతుంది. అర్హులైన అభ్యర్థులు దరఖాస్తులను తేదీ ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ద్వారా ఆన్లైన్లో సమర్పించాలి. ఇతర సమాచారం కొరకు సైట్ను సందర్శించగలరు. ఈ Dr. B R అంబేద్కర్ గురుకుల విద్యాలయాల సమన్వయ అధికారులను డైరెక్ట్ కోఆర్డినేటర్ లేదా ఏదైనా Dr. B R అంబేద్కర్ గురుకుల విద్యాలయాల ప్రధానాచార్యులను సంప్రదించగలరు. ప్రవేశ పరీక్ష తేదీ పది మూడు రెండు వేల ఇరవై నాలుగు, fifth class from ten A M నుంచి పన్నెండు గంటల వరకు. పది మూడు రెండు వేల ఇరవై నాలుగు జూనియర్ ఇంటర్మీడియట్ ఫ్రమ్ రెండు గంటల నుంచి నాలుగున్నర వరకు. కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ సాంఘిక గురుకుల విద్యాలయాల సంస్థ.